స్కూల్ పోతావుగా? నిజంగా నిజంగా నీ హూ అని ఊ అని ఊ ఇట్టంటావు, పోతావా? పోనవా స్కూల్కి? స్కూల్కి పోకపోతే ఏంటి మీ అమ్మ వాళ్ళు స్కూల్కి పోని దానికి ఎందుకు?
నువ్వు ఏడుస్తున్నావా? ఎందుకు? ఎందుకురా? లేవు. ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ సందులో ఒకటి ఐదు.
ఇదేగా
వాయిస్తోనే వీడియో.
ఏయ్
కాకరకాయలు తీసుకుపోతావు కుప్ప?
కుప్ప నీకే కాకరకాయ.
తింటావు నువ్వు కాకరకాయ ఫ్రై?
ఏదో నీవు.
కాకరకాయ పచ్చడి.
హలో, మళ్ళీ ఈరోజు కాకరకాయ ఇంకా లాస్ట్ మ్యాక్సిమం ఇంకా ఈ కాకరకాయలతో లాస్ట్, ఇంకా ఈ కాకరకాయలతో లాస్ట్ తెంపేసి ఇది పీకేస్తాం. పోయింది మొత్తం ఎండిపోయింది. మా కుప్పని వాళ్ళకి పంపిస్తాను కాకరకాయ కావాలంటే అడిగి. కావాలా కుప్ప? కావాలి. అక్కడే ఉన్నావు అందుకే ఇక్కడ రా. కావాలా? ఇట్రా, ఇక్కడ రా. పెద్దమ్మ ఈయనంటుంది, పెద్దమ్మ వద్దు అంటుంది కూపన్కి. చెప్పు, ఏం కావాలి? ఎట్లాగో పీకేదే మొత్తం పీకనేగా.
సాయంత్రం ఇద్దాం.
ఉంది కదా,
ఎన్ని తిన్నామో రోజైతే కాకరకాయ కాకర కాకరకాయ వంకాయ కాకరకాయ వంకాయ వంకాయ తినట్లేగా మీరు.
ఒక టూ డేస్ కొంచెం పెద్దగా అయిపోయింది.
చూపి అమ్మ ఏది పొడుగుందో.
ఆకులన్నీ రాలుతా ఉన్నాయి.
అయిపోయింది దీన్ని. మళ్ళీ పీకి మళ్ళీ గింజలు పెడితే మళ్ళీ వస్తుంది.
మొత్తం ఇంకా అయిపోయింది.
ఏడుంది?
అక్కడ
నాన్న కనిపించట్లేదు, ఈ చెట్ల కనిపిస్తున్నారు.
ఇక
అంటే కొత్తిమీర
ఇంకేడుంది?
ఇందులో గింజలు వేసి
పాలకూర పోసిన నిన్న.
చమక్ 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 చమ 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 జనక జనక జనక
సూపర్ వస్తున్నారే. అమ్మ కాకరకాయ.
ఇంకేముంది?
ఇంకేం లేవుగా.
డుంబక డుంబక చాలు. డుంబక డుంబక.
మొత్తానికి అయితే మా కాకరకాయ పని అయిపోయింది.
చూడండి ఎలా ఎండిపోయిందో.
ఇంకా చాలు, ఇక చాలు, కాకరకాయ ఇక చాలు.
గట్టిగా లాగేసి.
మళ్ళీ పెట్టాలి విత్తనాలు.
ఈయన వెళ్ళి అప్పుడు వాళ్ళు కార్లో కూడా కూర్చున్నారు. కుప్పన వెళ్తున్నారు, బయలుదేరుతారు.
ఈ ఉన్నాయి అర కిలో కిలో దాకా అయితే ఈజీగా, ఇంకొకటి రెండు తక్కువ కిలో అయితే.
కుప్ప ఈ పోయి అప్పుడే కార్లో కూర్చుని పోదు లేదా కార్లో ఇట్లా రా?
దానని.
అబ్బో.
ఫోన్ చార్జర్ అన్నీ ఉన్నాయి బ్యాగ్లో. బ్యాగ్
కుప్ప
ఏయ్ అని ఇస్తా ఇస్తలే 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 ఇస్తలే.
ఎక్కడికి పోనాన్న?
కుప్ప.
ఒరేయ్ నువ్వు అన్న చేసుకుంటే నీకెట్ట పొడుగవ్వా? నీ చెప్పులకు అక్కడ ఉన్నాయి కదా, నీయేనాయి అవి అన్నాయి కదా.
ఏయ్ అవి కూడా అన్నయ్యే.
ఏ దొంగ, ఏ ఏ దొంగ నాడే నీకు
నాడే నాడే
నేనేంటి
దాదాదు నాడే. నువ్వు కూడా వస్తాడు వస్తాడు వస్తావా
అస్సనా అస్సన్.
బాబా నేను కూడా
రా మరి.
వస్తావా?
బాబా నేను కూడా వస్తా.
డాడీకి ఏం అవసరం లేదు కానీ
హైదరాబాద్ నైట్ వస్తా.
అబ్బా ఇట్లా పోయి అంటుందా? ఎవరు దింపుతారు? కూపన్ దింపుతారు మళ్ళీ కార్లో దింపుతా మళ్ళీ
ఓపెన్
బాబాయ్ దింపుతాడు కార్లో.
అన్నని. ఆహా బాగుంది ఇద్దరిది. నీకు డ్రైవింగ్ వచ్చా?
నాడు
మరి ఎట్లా దింపుతావు?
వస్తా.
I'm Johnson.
అల్లరి అల్లరి చెయ్యకు, ఓకేనా? ఓకేనా? నీట్గా ఉండాలి, మంచిగా మంచిగా స్కూల్కి వెళ్ళాలి, ఓకే?
బ్యాగ్ ఏది?
అడిపియద్దు.
నువ్వు
నేను నేను కూడా స్కూల్కి పోతా, ఓకే?
అన్న
అన్న వెళ్తాడు, అక్క వెళ్తుంది,
ఇంకా నాన్న
నువ్వు వెళ్ళాలి, నాన్న నాన్న వెళ్తాడు.
వీళ్ళకి పోయినావు తీసి తీసుకో.
యోధక్క యోధా ఏది? యోధ ఏది?
Kupan kupan.
యోధక్క ఏది?
అక్కడ
అక్కడ ఉందా?
ఏదన్నా
వెళ్ళవా మరి?
ఇక్కడ ఆడ
అక్కడ ఆడా?
అన్న కూడా వస్తున్నట్ట, ఏడుతుండు అన్న వస్తా అని.
సరే
అన్న కావాలి, అన్న కావాలి.
అంటున్నా అంత లేదు.
అక్కొద్దా?
ఏ పోదులే,
అక్క అక్క
అక్క బాయ్, నువ్వు ఇంటికి, నేను ఇద్దరు పోతాం.
ఆ.
మీ ఇద్దరం పోతాం అంటే అన్నదమ్ములు ఇద్దరు దొంగలుగా స్కూల్కి పోవద్దు పడిద్దని కదా.
పోతాం. నువ్వు పోతావు.
నేను నన్ను స్కూల్లోకి రానియట్లే.
ఎందుకులే నాన్న, వద్దులే, మళ్ళీ వస్తాం మేము. వచ్చినప్పుడు అప్పుడు వద్దులే. హాలిడేస్, ఎండాకాలం హాలిడేస్ వస్తాయి కదా.
Bye bye bye. ఎక్కడికి నువ్వు? ఆ కార్లో వెళ్ళు, నేను ఈ కార్ చేసుకొని వస్తా. ఓకే
నేను అల్లు పోతా.
పోయిరా.
పోలస్సా.
ఇంకా అక్కకు ముందు పెట్టు.
అక్కకి ఉమా పెట్టు మంచిగా.
నీకు ముద్దు పెట్టండా?
అబ్బో ఎత్తుకోలేకపోతుంది అక్క. జుట్టు పట్టుకున్నావురా.
అదే వీడు మంచిగా అనట్లేదు.
వాడికి
అదే మంచిగా ఎక్కు.
అమ్మ అసలు వీడు ఆగట్లేదు.
నీకు
అన్నకి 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 ముందు పెట్టు.
అన్న ఉమా పెట్టు,
బాబు వస్తున్నా.
పెడితేనే తీసుకోపోతా, లేకపోతే లేదు.
అందరికి మూడు చోట్ల, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అంతే.
ఓయ్ ఓయ్
కొంచెం అక్క నువ్వు ఇచ్చారు కొంత తీసుకో, కొనుక్కో,
చెవులా చెవులకా నువ్వు పెట్టే ముద్దు?
పట్టుకో.
తీసుకు దీవెన్.
ఉంటావా? సరే ఉండు మరి, బాయ్.
ఉండు బాబాయ్ ఆగు.
తమ్ముడికి నువ్వు తీసుకున్నాయి అందులో నాన్న పర్సులో చేంజ్ లేవుగా.
లేవు అంత ఫోన్పే పే గూగుల్ పే.
ఎప్పుడు ఖాళీ పర్సు, ఒక్క రూపాయి కూడా ఉండదు అసలు దాంట్లో.
నిన్నటిదాకా ఉండే, నువ్వు కూరగాయలు తీసుకుపోయినా ఒక అయిపోయినాయి.
ఆరు వందలు అయిపోయిందా?
రూపాయలు ఉండొచ్చు కదా.
ఇది కూడా మంచిగా వెళ్ళలేదా
అగో అన్న దాచుకునే ఇత్తండి.
ఆడదాకా ఉంటాయి లాస్ట్ దాకా.
ఇక తమ్ముడికి తమ్ముడికి ఏమన్నా కొనుక్కోమని.
ఓ ఉంది దీవెన్, సేమ్ నోట్.
తమ్ముడికి తమ్ముడికి ఒకటి ఒకటి తమ్ముడికి తమ్ముడికి ఒకటి.
సేమ్ నోటా?
ఓ చినిగి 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 ఒకటే ఒకటి అన్నది ఒకటి అన్నది.
చిన్న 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 అన్నదంట. నువ్వు కొనుక్కే అన్నా టిఫిన్ చేయి, ఫ్రూట్స్ కొనుక్కో.
అక్కకివ్వు, అక్కకివ్వు.
నీకు మీ చెల్లెకి, నీకు హండ్రెడ్, మీ చెల్లెకు హండ్రెడ్, కడుపులో ఉన్న చెల్లెకి.
తమ్ముడే తమ్ముడే
నాన్న అడుగురా, నన్ను అడుగుతారా?
ఓ తమ్ముడే.
తీసుకుపోవడానికి నేను రెడీ, నాన్న అడుగు.
ఎవరు నీకు తమ్ముడా చెల్లె పుట్టేది?
దీవెన్
నాన్న
కాదురా, అమ్మ పొట్టలో ఉంది, తమ్ముడా చెల్లె?
నీకేం ఎవరు కావాలి?
తమ్ముడు.
తమ్ముడే.
తమ్ముడు.
ఎందుకు కొట్టుకోవాలి ఇద్దరు?
అవునా?
చెల్లె చెల్లేను
తమ్ముడు కావాలా నీకు?
చెల్లె.
అవునా?
వాళ్ళకి మరి అల్ల అల్ల చేయాలిగా.
చెల్లొద్దా?
అక్కకు వద్దా? అక్కకు చెల్లొద్దా? అక్కకు చెల్లొద్దా?
ఉంచుకో, నువ్వు కొనుక్కో. ఇట్లా పెట్టుకో, దీంట్లో పెట్టుకో, ఇగో
అక్కకివ్వు, అక్కకివ్వు.
నీకు రా, నీకు చెల్లె కావాలి
ఏంటి అన్న?
దీంట్లో పెట్టుకో మంచిగా.
నాని, రాఖీ కట్టాలి అంటే నాకు అక్క కట్టుద్ది రాఖీ
అన్న కావాలంట.
ఇట్లా పెట్టుకుంటే ఇట్లా పెట్టుకుంటే
అంటాడు.
పోతాయి పోతాయి.
ఎందుకైనా గిఫ్ట్ పడిద్దనా?
నాని, నాని నీకు రాఖీ ఎవరు కడతారు?
గిఫ్ట్ ఇవ్వాలనా?
రా రాఖీ రాఖీ
రాఖీ రాఖీ చేతికి.
లోకి లోకి
రా రాఖీ ఎవరు
ఇక్కడ ఇక్కడ ఎవరు కడతారు బొట్టు పెట్టి?
ఎవరు?
ఏయ్
అన్న కడతాడా? అక్క కట్టిద్దా?
మీ కదా మీ ఇద్దరు కట్టేది, అవునా కదా?
అన్న కట్టిద్ది, నీకు కట్టిద్ది,
మరి అప్పుడు నీకు ఒక చెల్లి వస్తే ఆమె కూడా నీకు కట్టిద్ది.
చెప్పు నాన్న.
రెండు రాఖీలు అయితే నీకు.
అప్పుడు నువ్వు కూడా రెండు గిఫ్ట్లు ఇవ్వాలి.
అందుకే వద్దంటండి. రెండు
నాని
ఏందిరా ఇట్రా, ఏముంది?
గిఫ్ట్లు ఇవ్వాలని.
ఓ డోర్ వేయాలా?
ఇక పోదాం, పోదామా పోదామా? పా మరి.
ఇందా
అక్కకి ఇవ్వు టూ హండ్రెడ్.
వద్దులే, ఏం కాదు.
ఏ దా
చిన్నుతుంది చిన్నుతుంది అట్లా. బాయ్ చెప్పు,
బాయ్ కుప్ప.
మంచిగా చెప్పు. అది ఎందుకు అట్లా నాలిగా?
గొనుగుతున్నా.
ఎవరు పెన్నానా?
ఎవరు కావాలి? ఎవరు కావాలి?
ఓ ఈడే వద్దులే నాన్న, వద్దులే.
తమ్ముడే వస్తాడు ఇంకో ఫైవ్ డేస్ అయితే.
వావ్ భలే కనిపెట్టావు.
దీవెన్ ఇంకో ఫైవ్ డేస్ అయితే తమ్ముడే వస్తాడు.
మళ్ళీ మేము వస్తాం క్రిస్మస్కి, అప్పుడు అందరం కలిసి మళ్ళీ నాన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం.
Nine days
నైన్ డేసా?
One week nine days.
ఇవాళ
ఏ వద్దు, మంచిగా హాయిగా ఒక్కడే ఇట్లా పడితే రాజ్యంలాగా టీచర్లాగా.
వాడు ఏసీ ఫుల్గా పెడతాడంట, చలి పెడుతుందని బ్లాంకెట్ తెచ్చుకున్నాడు.
ఉక్కు పోస్తుంది, ఉక్కు పోస్తుంది అంటాడు.
ఏయ్ ఏంటి
సరే పెడతలే, డిక్కీలో పెడతలే.
ఇస్తలే అన్న. ఈ నాన్న
ఎక్కు, ముందు ఎక్కువా? ఇది ఓపెన్ చేయి.
నొక్కు నొక్కు, అది నొక్కు. రెండు సార్లు
పడేసావు కింద.
మంచి పట్టుకో, ఫోల్డ్ చేయి.
అబ్బా నువ్వు ఇక్కడ కూర్చుంటావా?
వేడిగా ఉంటుంది.
అబ్బా వేడిగా ఉంది కృప. ఏయ్
ఏయ్ ఏ
బాయ్ స్కూల్ తప్పించుకుందామనే ఇట్రా నీ కాదు.
కృపను మళ్ళీ వస్తాడు ఫైవ్ డేస్కి.
చెప్పులు కాదు, చెప్పులు వద్దు.
అమ్మొద్దా? అమ్మ
ఏ వద్దు,
వెనక వెనక కూర్చోవాలంట.
నువ్వే వెళ్ళు, మీ నాన్న నువ్వు వెళ్ళండి.
ఓయ్ వివో ఫోన్ ఏది? వివో
ఉందా బ్యాగ్?
తీసేగా నిన్న
ఏయ్
ఉంది బ్యాగ్
చూడు మళ్ళా ఓలా దాంట్లోనే
అలా నాకు
అమ్మ అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు కూర్చోవద్దా? నేను
ఉంది ఉంది.
కూర్చోవద్దు.
ఒక్కరికైనా సీటు Separate.
ఉందా? Bye.
Bye bye.
Bye కుప్ప.
పిన్ని రాదు, రాదు, బాయ్.
వాడేడి?
రాట్లే రాట్లే.
మా పిన్ని రాదు, బాయ్ కుప్ప. దా పిన్ని, మనం ఇంట్లోకి వెళ్దాం.
అమ్మ రాదట.
పిలు రా అమ్మాను.
ఇటు చూడు, అటు చూసి చెప్పు.
లా
మా ఆయన చూడు ఎట్లా ఎత్తుండో ఏంటో ఎంత పొడుగు ఎట్లా రోప్ వేసుకుంటారు. ఇక అక్కడ రోప్ ఎట్లా వేయడం అని వేయడానికి రాదు.
నాని బాయ్
మీరంటే వెళ్ళండి.
అమ్మో
బాయ్ చెప్పు అన్నకి. అందుకే మొత్తం
సరే మరి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి.
మళ్ళీ ఏం తెచ్చినావు అది?
అది వేరేది, అది వేరేది నాన్న.
రెండు ఉన్నాయి, టూ ఉన్నాయి.
మా దగ్గర ఇంకోటి ఉంది.
టూ ఉన్నాయి, ఓకేనా?
నువ్వు ఆడవు కదా ఇవన్నీ, ఇది ఇచ్చేరాదు వీళ్ళే తమ్ముడికి గుర్తుగా.
అవును, ఇది ఇచ్చేదా
నువ్వు ఆడవు కదా దీంతోటి,
మనకి ఇంకోటి కొనుక్కుందాంలే.
కొత్తది కొనుక్కుందిలే రేపు.
అమ్మ నువ్వు జరుగు, పెన్న కూర్చుంటాడట.
ఏడికి రావాలి?
వాళ్ళు పెన్నా రావాలంట.
పెద్దమ్మ పెద్దమ్మ
వస్తుంది
వస్తుంది పెద్ద వస్తే పెద్దమ్మ కూడా వస్తుంది.
వస్తుంది.
వస్తుంది వస్తుంది.
మేమిగో దీంట్లో వస్తాం,
అగో ముందుగో
ఆ కార్లో ఆ కార్లో
ఇంకో ఈ కారులో వస్తాం.
పెన్న కాదు.
నువ్వు అది వద్దు, ప్లేస్ సరిపోదు.
ఆహా
వస్తే అదే
పా, మనం దాంట్లో వెళ్దాం పా.
అది వేడిగా ఉంది,
ఏయ్ బాయ్ చెప్పు
చేతులు పడతాయి.
ఇగో దీంట్లో వస్తాం, దీంట్లో వస్తాం.
ఓకే మంచిగా అయ్యో లే లే లే. ఓకే ఓకే
బాయ్ బాయ్.
సరే సర్లే, ఇంకా అంతే వేస్తాను. లేదు దీవెన కాల్
అన్న, బాయ్.
ఉంటావా మరి? ఉంటావా?
లే దీవెన్ వెనకిరా
ఉంటావా?
ఉంటావా? దా మరి.
వెనకిరా. ఏ వాడు ఆడతాడు, వాడు ఏడాడు ఉంటాడు. నైట్ ఎంత ఎట్లా ఏడ్చిండు.
మళ్ళీ పోయిన తర్వాత హైదరాబాద్ పోయిన తర్వాత రమ్మని లేకపోతే ఆడిదాకా ఎత్తుకోబండి, వచ్చి కారు మలుపుకొని వచ్చేదాకా ఎత్తుకొని అక్కడ.
అమ్మో ఎంత కోపం మీద ఉందా?
సరే మరి బాయ్ చెప్పు ఇక.
అక్క.
సరే బాయ్ బాయ్
బాయ్ పిన్ని, బాయ్ బాయ్.
ఇంకా రావద్దు ఇప్పుడు, నేను రాను అను, రాను ఏడవను, ఇక్కడే స్కూల్కి పోతాను.
బాయ్ చెప్పు.
స్కూల్కి పోతావుగా? నిజంగా నిజంగా నీ హూ అని ఊ అని ఊహు ఇట్టంటావు. పోతావా? పోనవా స్కూల్కి? స్కూల్కి పోకపోతే ఏంటి మీ అమ్మ వాళ్ళు స్కూల్కి పోదానికి ఎందుకు ఇక్కడ?
నువ్వు ఏడుస్తున్నావా? ఎందుకు? ఎందుకురా? అది ఈవెన్ బాబు ఏడుస్తుండే వెళ్తా అని. హాలిడేస్లో వెళ్దాంలే, ఓకేనా? పా.